హాయ్ అండి అందరికీ. నెల ఉదయం ట్రైన్ ఎక్కి గోదావరి కృష్ణా నదులు దాటి గానుగాపురంలో దత్తాత్రేయుని దర్శనానికి వెళ్ళామండి. ఇక్కడ మానసిక స్థితి సరిగ్గా లేని వాళ్ళని, భూతప్రేతాలు ఆవహించి బాధపడుతున్న వారిని విముక్తి కోసం తీసుకొస్తారండి. నృసింహ సరస్వతి వారు ఇక్కడ ధ్యానం చేశారు. ఆయన వచ్చినప్పుడు ఒక చెట్టు మీద ఉన్న భూతాన్ని తరిమి కొట్టి అక్కడ ధ్యానం చేశారటండి.
తర్వాత అక్కడి నుంచి భీమా అర్జమా నదీ సంగమ స్థానానికి వెళ్ళి స్నానం చేశామండి. ఒడ్డునే ఉన్న సంగమేశ్వరుని దర్శనం చేసుకున్నాం. ఈ గానుగాపురంలో ఎనిమిది తీర్థాలు ఉన్నాయి.
ఈ సంగమ క్షేత్రంలో స్నానం చేస్తే ఆరోగ్య సమస్యలు తీరుతాయని ప్రజల నమ్మకం. షట్కుల తీర్థం, మనోరథ తీర్థం పక్కపక్కనే ఉంటాయండి.
ఇక్కడ ఉన్న పురాతనమైన ఔదంబర వృక్షం దగ్గర భక్తులు దత్తపారాయణ చేస్తూ ఉంటారు.
సంగమేశ్వరుని గుడి దగ్గరే అన్ని తీర్థాల్లోనూ స్నానం చేయలేని వాళ్ళు ఈ మనోరథ తీర్థం, షట్కుల తీర్థంలో స్నానం చేసి దేవుని దర్శిస్తూ ఉంటారండి. ఇది పరశురాముడు యజ్ఞం చేసిన ప్రదేశం భస్మకుండం. ఇక్కడ మట్టి మహిమాన్వితమైందని, అనారోగ్యాలను దూరం చేస్తుందని ఆ ప్రాంత ప్రజలు చెప్పారు. పూర్వం జలంధరుడు దేవతలను చంపుతూ ఉంటే వాళ్ళు పరమేశ్వరునికి మొరపెట్టుకుంటే ఆయన జలాన్ని ఇచ్చి దేవతల మీద జల్లితే వాళ్ళు అమరులవుతారని చెప్పారట. ఆ జలాన్ని అందరి మీద చిలకరించిన తర్వాత బిందె జారి పడిపోయింది.
ఈ నదీ సంగమంలో స్నానం చేయడం వల్ల అనారోగ్యాలు దూరం అవడంతో పాటు అమరత్వం వస్తుందని నమ్ముతారు ప్రజలు.
అదే అమరజా నది కింద మార్పు చెందిందని. ఈ నది ప్రవహించే ప్రాంతంలోనే లైన్గా ఉంటాయండి ఈ తీర్థాలన్నీ కూడా. వీటిలో స్నానం చేస్తే అమరులవుతారని, ఆరోగ్యం వస్తుందని నమ్మకం అండి. మన్మథ తీర్థంలో స్నానం చేసి కళ్లేశ్వర స్వామిని దర్శించుకుంటే ఏనాటి శని బాధలు పోతాయని ప్రజల నమ్మకం. ఇక్కడ నవగ్రహాలు వారి భార్యలతో సహా కొలువై ఉన్నారండి. వాళ్ళకి అభిషేకాలు చేస్తూ ఉంటారు. అష్టతీర్థాలని దర్శించి మరలా దత్తాత్రేయుడి దర్శనం చేసుకుని మేము బస చేసిన శంకరమఠానికి వచ్చాం. అక్కడ ఆది శంకరాచార్యులు, నృసింహ సరస్వతి, శ్యామలాదేవి దర్శనం చేసుకున్నామండి. మర్నాడు ఉదయం ఆరు గంటలకు బయలుదేరి దండిగుండు బసవేశ్వర స్వామి దర్శనానికని బయలుదేరాం. ఇది చాలా ప్రకృతి ఒడిలో ఉన్న అందమైన టెంపుల్ అండి. ఎక్కడా అసలు ఊర్లు ఏమీ లేవండి, ఇళ్ళు కానీ కేవలం అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, వాళ్ళు మాత్రమే ఉన్నారు. ప్లేస్ అంతా కూడా కొండల మధ్యలో అడవిలో ఉన్నట్టుందండి గుడి. ఇక్కడికి ప్రజలు దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడే వంట చేసి దేవుడికి భక్ష్యాలు నైవేద్యంగా పెడతారటండి. ఆ వాటర్ చూడండి, సన్నటి దార ఎక్కడి నుంచి వస్తుందో తెలియదండి. వాటర్ వచ్చి ఒక నూతిలో చేరుతుందండి. అక్కడికి అభిషేకానికి యూజ్ చేస్తారట ఆ వాటర్ని. ఒక ఎద్దు ఇక్కడ పరమేశ్వరుడు గురించి తపస్సు చేస్తూ ఉండేదటండి. అయితే ప్రజలు ఆ సంచరిస్తున్న ఎద్దును తరిమి కొట్టడానికని పెద్ద దండులాగా బయలుదేరి తరుముకుంటూ వచ్చారట. ఆ ఎద్దు వారి నుంచి తప్పించుకుంటూ వచ్చి ఈ కొండ ప్రాంతానికి వచ్చి ఇక్కడ శిలగా మారిపోయిందట. తరుముకుంటూ వచ్చిన దండంతా ఒక గుండం లాంటి ప్రాంతంలో పడిపోయారట. అందుకని ఈ ప్రాంతాన్ని అప్పటి నుంచి దండిగుండు అంటారు. అయితే ఈ శిలగా మారిన ఎద్దుని, అది పూజించిన ఈశ్వరుని ఒకే పానపట్టం మీద పెట్టి ఆరాధన చేస్తారండి. ఇలాంటి క్షేత్రం ఎక్కడా కనిపించదు మనకి. శివుణ్ణి, బసవేశ్వరుణ్ణి ఒకే పానపట్టం మీద కూ కూర్చుండబెట్టి ఆరాధన చేస్తారండి.
ఇక్కడ దేవుడికి బొబ్బట్లు అంటే భక్ష్యాలు నైవేద్యంగా పెడతారటండి. ప్రజల ఆరోగ్య సమస్యలు తీర్చే మహిమాన్వితమైన క్షేత్రం కింద దీన్ని చెప్తారండి. ఆరోగ్యం కోసం ప్రజలు దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ నందీశ్వరుని ఏ సౌకర్యాలు లేకపోయినా సరే చాలా కష్టపడి వచ్చి ఈ బసవేశ్వరుని సేవించి ఆరోగ్యాన్ని పొందుతారని అక్కడ వాళ్ళు చెప్పారండి. కన్స్ట్రక్షన్ పునర్నిర్మాణం జరుగుతుందండి గుడి. ఇక్కడ ఏ హోటల్స్ కానీ షాపులు కానీ టిఫిన్ సెంటర్స్ కూడా ఏం లేవండి. ఫుడ్ అయితే మనమే తీసుకెళ్ళాలి.